ఏరా ఎలా ఉంది
మరి ఎక్కడికి చాలా భయంకరంగా ఉంది. సో ఇక్కడ చాలా జారుగా ఉంది, రాళ్ళు మటుకు జారిపోతుంది.
బావగారు? పసుపు చూడండి, న్యాచురల్ పసుపు అండి, తవ్వేసి మరి తెచ్చారు వీళ్ళు రాత్రిన.
తవ్వుకుంది.
ఈరోజు వంట డిఫరెంట్గా ఉండబోతుంది. ఫ్రెండ్స్ చికెన్ అయితే ఉడికేసింది చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజు అయితే సరికొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాము. ఈ రోజు అయితే ఈ రవి అనే వాళ్ళతో కలిసి అనమాట, పచ్చని కొండ పొలాల మధ్య అనమాట. ఈ రోజు అయితే night camping అయితే చేయబోతున్నాము. వీడియో అయితే చాలా చాలా బాగుంటది. అరవై కిలోమీటర్ నుంచి ఎనభై కిలోమీటర్ దాకా అయితే మేము ప్రయాణం చేసుకుంటూ వచ్చాము. ఆ వీడియోని అయితే చివరి దాకా చూడండి. వీడియో నాకు నచ్చితే ఒక లైక్ చేసి, అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా సౌలు ట్రైబల్ వ్లాగ్స్ అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ నాకు కూడా మర్చిపోదు. మరి లేట్ చేయకుండా వీడియోకి వెళ్తామా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, మనమైతే ఈ పచ్చగా కనబడుతున్న కొండ మీద అయితే ఈరోజు మనం night camping అయితే ఇక్కడ చేయబోతున్నామండి. మొత్తం చోలు పంటే. సో ఇదిగా ఫ్రెండ్స్, ఇప్పుడైతే పైకి వెళ్ళాలి. ఈ నిచ్చెన ఉంది కదా, ఈ నిచ్చెని ఎక్కుకుంటూ అలా పైకి వెళ్ళిపోదాం, ఓకేనా?
ఫ్రెండ్స్ మేమైతే ఇప్పుడు కొండ పైకి అయితే వెళ్తూ ఉన్నాము. సో మాకైతే ఇక్కడ ఒక కర్ర నిచ్చెన అయితే దొరికింది, దాని వెంబడి మేమైతే పైకి వెళ్ళాలి. పదండి గైస్ వెళ్దాం మరి.
అది
ఏరా ఎలా ఉంది?
మరి ఎక్కడికి చాలా భయంకరంగా ఉంది బాబు. ఇది
సో పైకి వెళ్ళాక మేము ఏమేమి తెచ్చుకున్నామో, camping గ్యాడ్జెట్స్ ఏమేమి ఉన్నాయో మీకైతే చూపిస్తాను. ఈ కొండ అంతా కూడా చూడసేనండి, కింద నుంచి పై వరకు కూడా. రే పాములు ఉంటాయి జాగ్రత్త.
ఉన్నాం ఒకసారి చూడండి మీరు.
ఎంత పైకి వచ్చామో చూసుకున్నట్టు సార్. ఫ్రెండ్స్ చూడండి, ఆ కనిపిస్తున్నటువంటి కొండలపై చాలా గిరిజన గ్రామాలు ఉన్నాయి. పదండి పదండి పదండి, బరువులతో ఉన్నారు కదా
సో ఇక్కడ చాలా జారుగా ఉంది, రాళ్ళు మీద కూడా జారిపోతున్నాయి చెప్పులు కూడా.
బావగారు, జాగ్రత్త, నెమ్మదిగా నెమ్మదిగా.
చిన్న చిన్న రాళ్ళు పీకలు ఉన్నాయి కదా, జారి దిగిపోతున్నాయి. ఇది వచ్చేసరికి తెల్లజొన్న మొక్క అయితే మనకైతే కనబడుతుందండి. ఈ కొండ పూలు అయితే వేసుకున్నారు. ఇది గుమ్మడి పువ్వు అండి. ఈ గుమ్మడి పువ్వును కూడా కూర అయితే వండుకొని తింటారనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ కూరతో పాటు కలిపి తింటే. ఈ కొండ పూలు అయితే ఉడుచుకున్నారు. ఫ్రెండ్స్ లొకేషన్ మాత్రం చాలా చాలా బాగుంది, వేరే లెవెల్లో కనబడుతుంది మనకైతే. సో ఫ్రెండ్స్ మొత్తానికైతే మేము అనుకున్న ప్లేస్కి అయితే రీచ్ అయిపోయాము. ఎక్కడానికి మాత్రం చాలా దూరం తీరిపోయిందండి.
సో ఫ్రెండ్స్ మీకైతే ఇప్పుడు మేము తెచ్చుకున్నటువంటి camping గ్యాడ్జెట్స్ అయితే చూపిస్తాము. సో బావగారు అవేంటో చెప్పండి.
ఇది వంట కోసం అండి తెచ్చుకున్నాం, బోట్ అండ్ గ్యాస్. చూడండి రెండు.
ఒక్కొక్కటి అది వచ్చేసరికి మనకి మూడు గంటలు వంట చేసుకోవచ్చు దీంతో. మాకైతే ఇది రెండు వందల రూపాయలు అయితే పడింది. వైజాగ్ నుంచి అయితే తెప్పించామండి. ఇది వచ్చేసరికి మ్యాట్. సో అన్నీ కొత్తవేనండి. ఇది ఇక్కడికి వచ్చి
కూర్చొని అయితే ఎవడు కనబడ్డు,
ఫ్రెండ్స్ ఇది వచ్చేసరికి లైట్,
చూడడానికి బాగానే ఉంది ఫ్రెండ్స్.
కరెంట్తో కూడా ఇది మనం ఛార్జ్ అయితే పెట్టుకోవచ్చు.
చార్జ్ చార్జబుల్ చూడండి ఫ్రెండ్స్, బాగానే కొడుతుంది.
సో సైడ్ ల్యాంప్ కూడా అలా వస్తుంది. సైడ్ ఇది వచ్చేసరికి మనకి రెయిన్ ప్రూఫ్ మరియు వాటర్ ప్రూఫ్ టెంట్ అయితే తీసుకున్నాము. సో ఇది వచ్చేసరికి పైన టెంట్ పైన వేసుకోవడానికి. సో దీన్ని మనం ఫిక్స్ చేసుకుందాం. పోర్టబుల్ స్టవ్ అండి, చిన్న స్టవ్. ఇక్కడ అంటే ఎందుకు ఈ స్టవ్ తెచ్చామంటే ఇక్కడ అంతా పంట ఉందండి. ఈ పంటలో కర్రలతో మేమైతే ఇక్కడ వంట చేస్తే పాడైపోతుంది పంట అంతా కూడా. పొరపాట్లు జరగకుండా ఉండడం కోసం ఈ స్టవ్ని అయితే ఇక్కడికి తీసుకొచ్చాము. చాలా చిన్నదే.
పెద్ద అయిపోయింది ఎక్కువ.
దీని మీద మనం మూడు కేజీల వరకు వంట అయితే చేసుకోవచ్చు. సో చూసారు కదా. అండ్ ఇప్పుడైతే మనం టెంట్ని అయితే ఫిక్స్ చేసుకుందాం ఫస్ట్. సేమ్ దీనికి దీనికి
అందాక అలాగే ఏ ఊరు అదే కొత్తగూడెం.
సో వాటర్ పెట్టుకున్నాం అండ్ స్టవ్ అయితే ఇప్పుడు వెలిగిద్దాం. సో మంట అయితే పెట్టాము. సో మంట వచ్చేసింది. స్టవ్ ఈడికి ఎన్నిసార్లు చెప్తున్నాను, స్టవ్ రా, స్టవ్ కాదు, డికాషన్ కాదు, పాల్టీ.
స్టవ్ స్టవ్ వెలిగించాము. వెలిగించిన తర్వాత అది కాదు ఏంటి ఇప్పుడు డికాషన్ తయారు చేస్తామా? ఆ పాల్ టీ తయారు చేస్తాం ఇప్పుడైతే.
యా సుగంధి మొక్కను కూడా కలుపుదామా. టీ చూడండి మరిగేసింది, ఇప్పుడైతే దించుకుందాం. బాబు సిద్ధు చెప్పు, ఎలాంటి పొయ్యిని ఎప్పుడైనా చూసావా?
చెప్పయ్యా. లేదు,
దీన్ని ఏ పొయ్యి అంటారు తెలుసా?
తెలియదు.
గ్యాస్ పొయ్యి అంటారు.
అవునా? అంటే నేను గేస్ పోయి అంటే ఏమనుకున్నాను తెలుసునా, ఏదో పెద్దది పట్టుకొస్తున్నాడు ఏమో అనుకున్నాను నేను.
యా
ఎంత చిన్నది నేను అనుకోలేదు. ఇదే మొదటిసారి చూస్తున్నా ఇలాంటిది అనమాట నేనే.
యా యా దీన్నైతే పోర్టబుల్ గ్యాస్ స్టవ్ అంటారు.
ఆహా,
చిన్నదన్నమాట, ప్లేస్ కూడా తక్కువ ఆక్యుపై చేస్తుంది. నీకు సరదాగా అన్నాను గ్యాస్ స్టవ్ అని.
బాగుందండి, పర్లేదు, చాలా బాగుంది, నాకు నచ్చింది.
బాగుందా? నచ్చిందా? టీ మరి నేను చేశాను, ఇప్పుడు అందరం తాగుదామా కలిపి?
తాగుదాం.
మరి బావగారు టీ అయితే వేస్తారు ఇప్పుడు.
కింద ఓకే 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 అది ఒక ఒక దగ్గర వేసి కూర్చుందా పెద్ద గ్లాసులో సరిపోద్ది నాకు, ఎక్కువ వద్దు నాకు.
అది చూపించు, కనబడుతున్నానా?
బావగారు సూపర్గా ఉంది టీ.
సూపర్, నిజంగా
బాగుందండి.
టీ ఎలా ఉందో చెప్పురా.
సూపర్ అన్నయ్య. షుగర్ వచ్చింది నీకు, దగ్గుతున్నావా?
షుగర్ కాదు, లోనకి వెళ్ళిపోయింది ఏదో.
సో ఇవండి చికెన్ అయితే ఇవన్నమాట. ఇప్పుడు చికెనే మన కర్రీ. ఫ్రెండ్స్ పసుపు అయితే మేము తేయడానికి మర్చిపోయామండి, అందుకనే ఈ కొండపోలు అయితే దొరికిందనమాట.
పసుపు దొరికింది ఇప్పుడు.
ఇప్పుడే
పసుపు చూడండి, న్యాచురల్ పసుపు అండి, తవ్వేసి మరి తెచ్చారు వీళ్ళు రాత్రిన.
తవ్వుకొని రేట్ చేస్తాం అనుకోకుండా అలా మర్చిపోయాం.
కారం కూడా తీసుకురాలేదు, కూడా వేస్తే సరిపోద్ది.
ఓకే, ఇంకోటి వేయండి.
సరిపోతుంది ఇంకా వేసినాం చూపించు.
ఇటువైపు సిద్ధు, రామకృష్ణ బావ, రాజేష్ తమ్ముడు అక్కడ ఉన్నాడు.
ఇదో
అజయ్ అయితే చికెన్ వండుతూ ఉన్నాడు. సో ఇప్పుడు పసుపు అయితే వేసుకుందాం. మా వాళ్ళు అయితే చూడండి చికెన్ వండేశారు. సో ఇప్పుడు రాజేష్ అయితే చికెన్ మసాలా వేస్తున్నాడు. ఆంధ్ర ఒడిశా డిస్ప్యూట్లో మేము రెండు గిరిజన గ్రామాల మధ్యలో వంట అయితే చేస్తున్నాము. రాజేష్, మీ దేవుడు నాన్న పట్టుచున్నారా?
పడుతున్నారు.
ఏ మండలం వస్తుంది ఆంధ్రాలో అయితే?
తాళూరు మండలం.
ఒడిశాలో అయితే
ఒడిశా అయితే సిమిలిగూడ.
సిమిలిగూడ.
మళ్ళీ వాన
మళ్ళీ వాన పడిపోతుంది.
ఫ్రెండ్స్ చికెన్ అయితే ఉడికేసింది చూడండి. మా వాళ్ళకైతే నోర్లు ఊరేస్తున్నాయి. కారం లేకుండా కూర అయితే వండాము. పచ్చిమిర్చి మరియు ఎండుమిర్చి వేసి అయితే కూరను వండాము.
ఫ్రెండ్స్ చూడండి, మళ్ళా వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు వంట చేయడానికి కూడా చాలా ఇబ్బంది. మా వాళ్ళందరూ కూడా కిందకైతే వెళ్తున్నారు. ఈ వంట చేయడానికి అయితే ప్లేస్ అయితే మార్చామండి.
వెదురు తడకతో అల్లుకున్న ఒక చిన్న పాక అయితే ఉంది. ఆ పాక అయితే ఇప్పుడు వెళ్తున్నామండి మేమైతే. ఇదంతా చూడండి, ఇదంతా టమాటా మొక్కలండి ఇవైతే. రాజేష్ తమ్ముడైతే చాలా పెద్ద అరిటాకు అయితే పట్టుకున్నాడండి.
ఫ్రెండ్స్, మేమైతే ఈ చిన్ని పాకలోకి అయితే వచ్చేసాము. ఇక్కడ అన్నం వండడం కోసం ఎసరైతే మరుగుతూ ఉంది. ఈ చిన్ని గ్యాస్లో ఎన్ని వంటలు చేసేస్తున్నాము మేమైతే. సో రైస్ అయితే బయట మేమైతే ఓర్చాము, ఎక్కువ అన్నం పెట్టేసాము.
ఆకు చల్లగా ఉంది.
పాక లోపల భోజనం అయితే చేస్తున్నాం.
బర్రెలు బాగానే ఉంది ఇక్కడ.
చీకట్లో భోజనాలు అండి, లైటింగ్ కూడా సరిగా లేదు.
రైస్
అందరం ఒకే అరటాకులో భోజనం చేస్తూ ఉన్నాము.
రైస్
సో ఇప్పుడైతే డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడైతే మనకి తయారు చేసాం కదా ఉంది టెంట్, ఈ టెంట్ లోపల అయితే పడుకుందాం ఇప్పుడు. బావా వచ్చేసి ఫస్ట్ టైం ఇలా దాన్ని పడుకోవడము ఎలాగుంటుంది చూడాలి.
మన కంఫర్టబుల్గా ఉంది అయితే.
నిద్ర వస్తుందో లేదో తెలియదు ఇంకా, మరి ఈగలైతే వచ్చేస్తున్నాయి.
మన సామాన్లు అన్నీ ఎక్కడే ఉన్నాయి.
జిప్పేసుకుందామండి. ఇదేనా బావా నిద్ర పడద్దంటావా?
కష్టమే. ఇవి ఏంటివి ఇలా తిరుగుతున్నాయి తేనెటీగల్లాగా.
ఏంటో మరి ఇవి వెళ్ళిపోతాలే బయట తర్వాత.
వద్దలుపుండే.
ఓకే సర్లే,
సరే బా, ఎక్కువసేపు ఉండకూడదు.
మార్నింగ్ మళ్ళీ వ్యాంగ లేగాలి కదా.
మార్నింగ్ మళ్ళీ లేగాలి, వ్యూ చూడాలి. మార్నింగ్ కలుద్దాం. Good night.
లైట్లు ఆపేసే.
నీది నీది కూడా ఇచ్చారా?
దుప్పట్లు ఎక్కడ ఉన్నాయి? బ్యాగ్లు ఉన్నాయా? చలేస్తే తీసుకోవచ్చులే.
బ్యాగ్లో ఉన్నా,
బావా నిద్ర వస్తుందిలే తెలీదు.
పడుకో.
So okay friends, good night, bye bye. Morning కలుద్దాం. తెల్లారైపోయింది బా అండి. ఎలా ఉంది, నిద్ర పట్టిందా? సో రాత్రి మాత్రం బేవర్సగా వర్షం పడిపోయింది కదా బా,
అంత మీరు నెక్స్ట్ లెవెల్ పడింది ఫ్రెండ్స్.
మామూలు కాదు మరి వర్షం, మరి కుమ్మి పడేసింది.
నిద్ర అనేది పట్టలేదు, తెల్లారి అలా నిద్ర పట్టింది లైట్గా. క్లైమేట్ ఎలా కొంచెం చూసేద్దామా?
చూసొద్దాం బయట ఒకసారి. ఇది మొత్తం ముసవేంటి ఓర నాయనా. సో ఫ్రెండ్స్ ఒకసారి బయట క్లైమేట్ చూద్దాం ఎలా ఉందనేది.
ఫ్రెండ్స్
బయటకు రండి ఎలా ఉందో. వర్షం మాత్రం బాధేసింది రాత్ర, ఒకలా కాదు.
ఇది
సో ఒకసారి క్లైమేట్ చూడండి ఎలా ఉంది. వావ్,
నెక్స్ట్ లెవెల్లో ఉంది ఫ్రెండ్స్.
చాలా బాగుంది. కళ్ళు చాలట్లేదండి చూడడానికి.
బావ రాత్రి వర్షం పడింది కదా, నీకు తెలివి ఉందా?
ఇదైతే ఉంది కానీ బావా, వర్షం అయితే అది
నాకు చాలా భయం వేసింది తెలుసా, ఒకవేళ అనుకోకుండా టెంట్ని కూడా లేపేద్దేమో అనుకుని. బేవర్ సగం చలేస్తుందండి, కానీ దుప్పట్లు తెచ్చాం కాబట్టి సరిపోయింది. దుప్పట్లు తేకపోయింటే మరి ఇంకా అంతే సంగతి. మా మన్యం జిల్లాలో అయితే మొదటిసారి అయితే రవాణా నేను ఇద్దరం కలిసి night camping చేసామండి. ఫ్రెండ్స్ ఒకసారి ఇక్కడ చూడండి, వెదురు తడకతో అల్లిన చిన్న అయితే పాక అయితే మనకు కనిపిస్తుంది. ఈ పాకలో రైతులైతే రైస్ వండుకొని ఇక్కడ అయితే భోజనం అయితే చేయడం జరిగిందండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఆ పొలాలు చూడండి ఎలా ఉన్నాయో. ఈ విధంగా అయితే పశువులు ఉపయోగించుకు మా వాళ్ళందరూ కూడా ఇలాంటి లోయ ప్రాంతంలో దున్నుకుంటున్నారండి.
ఇప్పుడైతే మనం టీ రెడీ చేస్తున్నాం. టీ తాగేసి మనం వెంటనే బయలుదేరడమే.
ఉదయాన్నే వేడి వేడిగా మాకైతే కృష్ణబాబ టీ రెడీ చేస్తున్నాడు. సో అట్మాస్ఫియర్ ఏ విధంగా ఉందో, నైట్ కూడా మనకైతే వంట చక్కగా చేసి పెట్టాడు. సూపర్ అసలు. మేమైతే కారం తెచ్చుకోలేదు, కారం లేకపోయినా పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు ఉపయోగించి చికెన్ అయితే చాలా బాగా వండాడండి.
వంట మేస్త్రి అన్నాక మరి నేర్చుకుంటారు అన్నీ.
యా
చూడండి పాలు చూసారా, పాలు వేస్తున్నాం.
ఇంకా పడింది, మధ్య మధ్యలో వర్షం అయితే విపరీతంగా పడింది, చాలా ఇబ్బంది పడ్డాము.
బాగుండేది.
సో ఫాగ్ చూడండి ఎలా నడుస్తూ అలా వెళ్తుంది ఆ కొండంతా కూడా.
సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు night camping అయితే ఫస్ట్ టైం అయితే రవాణాతో చేయడం జరిగింది. మాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. మీకు వీడియో ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ఇప్పుడైతే మేము ఇంటికి వెళ్ళిపోతున్నాము, ఈ టెంట్ని అయితే రిమూవ్ చేసేస్తున్నాము కాబట్టి రేపటితో అయితే మరో కొత్త వీడియోతో అయితే మీ ముందుకు వస్తాము. అప్పటి వరకు సెలవా, బాయ్ బాయ్ <laughs> చెప్పండి.
Okay bye bye bye
Bye friends.
సిద్ధుబాబుకి ప్రత్యేక ధన్యవాదాలు.
ప్రత్యేక ధన్యవాదాలు.
సరే రిమూవ్ చేసేద్దామా?
అలా తీయాలి, క్లిప్స్ తీయాలి, క్లిప్స్ క్రాస్గా తీస్తే వస్తాయి.
చోటు తీసాను.
ఈ పురుగులన్నీ చూడండి ఎన్ని ఉన్నాయో.
చూడండి ఇది వర్షానికి ఎలా తెలిసిపోయింది నాకు.
బాయ్ తీసుకెళ్ళి ఇప్పుడు ఇంటికి తీసుకెళ్ళి ఉతుకుతావా?
మరి ఉతకాలి మరి. కాదు ఇలా మాడతాయి ఇలా నేను అలా
ఇలా మధ్యలోనే దాంట్లో అది.
అక్కడ నుంచి పెట్టు రాయ్ లేరా.